Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అమ్మా నాన్న తర్వాత అంతే ప్రేమగా, అంతే ఆప్యాయతగా, కేర్గా చూసుకునేది మేనమామ. ప్రతి ఆడపిల్ల జీవితంలో మేనమామ పాత్ర, మేనమామ ప్రేమ చాలా చాలా ముఖ్యం. ఇదిగో లాస్య చాలా లక్కీ గర్ల్. ఎందుకు లక్కీ గర్ల్ అని నేను చెప్తాను. లాస్యకి తన మేనమామ అంటే చాలా ప్రాణం, ప్రేమ కూడా కాదు ప్రాణం. అందుకే ఇప్పుడు తను పెద్దదైంది. మీకు కనిపిస్తోంది కదా ఇక్కడ ఉన్న హడావిడి, ఈ సంతోషమైనటువంటి ఈ వేడుక. సో ప్రతి ఆడపిల్ల జీవితంలో మేనమామ బాధ్యత, పెళ్ళి కానీ లేకపోతే పెద్దదైనప్పుడు కానీ, ఇదంతా అమ్మమ్మ తరపు నుంచి అన్నీ కూడా ఆర్భాటంగా చేశారు. కానీ ఏ లోటు లేకుండా తన మనవరాల్ని చూసుకోవాలనుకుంది ఆ కుటుంబం. అయితే మేనమామ దూరం అవటం ఇప్పుడు లాస్యకి తన ముందు ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా ఆ లోటు కనిపిస్తోంది అనే ఆలోచనతో ఇదిగో మేనమామని ఇలా తీసుకొచ్చేశారు. సో ఈ లోటు కూడా లేకుండా మేనమామ సమక్షంలో ఏదైతే తన ఆ పాపకి చేయాలనుకున్నటువంటి ఫంక్షన్ ఎలా జరిపిస్తే తన కళ్ళల్లో నిజమైన ఆనందం చూడొచ్చు అనుకుంది ఆ తల్లి. ఎంత కేర్ తీసుకున్నారు అసలు ఈ అమ్మాయి విషయంలో. చాలా లక్కీ గర్ల్ లాస్య. ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదాం. పేరెంట్స్ కన్నా ముందు లాస్యతో మాట్లాడదాం. లాస్య, ఎవరైనా?
మాయ.
మాయా. ఏం పేరు?
కిరణ్.
కిరణా?
కిరణ్ మాయ.
కిరణ్ మామయ్య. అంటే కిరణ్ అని పిలిచినంత ప్రేమ నీకు ఇష్టమా? మామయ్య అంటే ఎంత ఇష్టం?
చాలా
చాలా ఇష్టమా? ఏమైంది అసలు? ఎందుకు ఈరోజు మామయ్యని అలా కూర్చోబెట్టిన పరిస్థితి?
చనిపోయారు.
చనిపోయారు. ఎప్పుడు?
2020లో.
2020లో. ఇప్పుడు నువ్వు హ్యాపీ మూడ్లో ఉండవు కాబట్టి నువ్వు ఏడవకూడదు అనే ఉద్దేశంతో అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇంత ప్లాన్ చేశారు కదా. ఇప్పుడు మామయ్య లేరు, మామయ్యని మిస్ అవుతున్నానని ఫీలింగ్ ఉందా నీకు? లేదా? ఏమనిపిస్తోంది?
హ్యాపీ ఉంది.
హ్యాపీ అనిపిస్తోందా? నిజంగా మీ మామయ్యే నీ కళ్ళెదుట ఉన్నారు అనిపిస్తుంది కదా. సరే, మామయ్యకి ముద్దు పెడతా. నిజంగా ఎవరైనా సడన్ గా చూస్తే ఆయన కూర్చున్నారు, ఒక పెద్దరికంగా తన మేనకోడలికి కార్యక్రమం చేస్తున్నారు అన్నట్టే ఉంది తప్పితే అదొక విగ్రహం అన్న ఆలోచన ఎవరికీ రాదు. ఫస్ట్ డే ఈ విగ్రహాన్ని ఇలా తీసుకొచ్చి కూర్చోబెడితే అందరూ షాక్ అయిపోయారు. మీ అందరికీ గుర్తుంది, ఒక అన్న తన సిస్టర్ పెళ్ళికి తన లేనటువంటి తండ్రిని తీసుకొచ్చి ప్రయత్నం చేయటమే ఇలాంటి సిలికాన్ విగ్రహాలు. నిజంగా ఆర్టిస్ట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. లేనటువంటి మనుషుల్ని మన మధ్య తీసుకురావాలి అంటే ఎంతో కళా నైపుణ్యం ఉండాలి. అలాంటి ఆలోచన చేశారు ఈ మదర్. చాలా గ్రేట్ అనిపిస్తోందండి. ఎందుకంటే సిస్టర్ అండ్ బ్రదర్ రిలేషన్ ఎంత గొప్పగా ఉంటుంది అనిపిస్తోంది మీ ఫ్యామిలీ అంతటిని చూస్తే. ఏమైంది?
తమ్ముడు కరెంట్ షాక్ వల్ల సడన్గా ఇలాగ జరిగింది. కానీ లాస్యమ్మకి తమ్ముడు అంటే చాలా ఇష్టం. తనకి ఎలా అయినా తమ్ముడు ఉన్నాడు అనిపించాలి, ఎప్పుడు కూడా తనకి లేడు అన్న లోటు కనిపించకూడదు అని చెప్పి ఇప్పుడు లాస్యమ్మకి ఇలా సర్ప్రైజ్ చేయాలని తను ఇలా తీసుకురావడం జరిగింది. మొత్తం మా వీళ్ళందరూ కలిపి తను మొత్తం ఫ్యామిలీ అంతా ఉండాలి అంతే. లాస్యమ్మకి ఏ లోటు ఉండకూడదని ఇలా చేయించాలని చేశాను.
నిజానికి ఇలాంటి కార్యక్రమాల్లో మన తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఉండి మన కూతుర్ని చూసుకుంటే, ఆ బాధ్యతలు తీసుకుంటే, ఫంక్షన్లో కలివిడిగా తిరుగుతూ ఉంటే అదంతా కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా. కానీ ఆ లేని లోటు మీ ఫ్యామిలీ అందట్లో మీరు ఇలా తీసుకొచ్చేసారు, ఇలా కూర్చోబెట్టేశారు ఆ సంబరాన్ని, సరదాని. సో ఎందుకు ఈ ఆలోచన వచ్చింది మీకు?
నాకు కానీ పాపకు కానీ చిన్న ఏదైనా అన్నా సరే ఇంకా వాడికి చాలా చిన్న ప్రాబ్లం వచ్చినా నించుని పోతాడు నాకు పక్కన. నేనున్నాను అక్క, హ్యాపీ, నేనున్నాను, ప్రతి దానికి నేనున్నాను, ఏ చిన్న ప్రాబ్లం చెప్పినా నేనున్నాను, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి, అక్క కోసం ఏదైనా రెడీ, దేనికైనా రెడీ. అక్క లాస్యమ్మ ఇంకా ప్రాణం, ఇంకంతే.
అక్కన్నా మేనకోడలన్నా చాలా ప్రాణం.
చాలా ఇష్టం. ఇంకా వాళ్ళిద్దరు బాండింగ్ కూడా అంతే. ఇంకా లాస్యమ్మ అన్న ఇంకా కిరణ్ అన్న ఇంక అంతే, ఇంకిద్దరు ఒకటే మాట ఇద్దరు. ఇంకా నాకు ఏదైనా అంటే కిరణ్ అంతే. ఇంకా ఏదొచ్చినా ప్రతిదీ, ఇంకా కష్టమైనా ఏదైనా ఇంకా ఆడికే చెప్పుకోవాలి, హ్యాపీనెస్ అయినా ఆడికే చెప్పుకోవాలి. ఐబీఎంలో జాబ్ చేసేవాడు, బెంగళూరు ఐబీఎంలో సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాడు.
సాఫ్ట్వేర్.
కరోనా టైం వల్ల ఇంటికి రావడం వల్ల ఇంక ఇలాగా ఇన్సిడెంట్ జరిగింది. ఆ లోటు పాపకు కనిపించకూడదని మేము ఇలా ప్లాన్ చేసాం.
అంటే మాకు అర్థమవుతుందండి, కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు మేనకోడలు మేనమామ మధ్య ఉన్నటువంటి బంధాన్ని, ఆ ప్రేమని. మీరు ఇంత కేర్ తీసుకున్నారు ఈ అమ్మాయి ఫంక్షన్లో అంటే ఇంకా పెళ్లి విషయంలో కూడా ఇంకా గొప్ప ఆలోచన చేస్తారని అర్థమవుతుంది అందరికీ. రోజు బంధువులంతా రావటం, అమ్మ మీకు ఏమనిపించింది అలా చూసేటప్పటికి?
చాలా హ్యాపీగా ఉందండి. మళ్ళీ మా తమ్ముడిని చూసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ మాకు మళ్ళీ ఫంక్షన్లో మా తమ్ముడితో కలిసి అందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన లేని లోటు మాకు అసలు ఏమీ అనిపించలేదు. చాలా హ్యాపీగా, చాలా సరదాగా, సంతోషంగా ఈ 7 days చాలా బాగా జరిగింది అమ్మాయికి.
మనమంతా దేవుడి వల్ల క్రియేట్ అయిన వాళ్ళం అనుకుంటాం, కానీ మన మధ్య లేని మనుషుల్ని క్రియేట్ చేయగలగా ఆ గొప్ప పవర్ అనేది ఆర్టిస్టులకు వచ్చింది. మనం ఒక పెళ్లిలో చూసాం, ఇలా లేనటువంటి వ్యక్తిని మనం లోటుగా భావించకుండా వాళ్ళని మనం ఎలా తీసుకోవచ్చు వాళ్ళ ప్రేమని అని. సో ఎక్కడ తయారు చేయించారు?
ఇది ముంబైలో తయారు చేయించానండి. అది ఒక యూట్యూబ్లో చూసి నేను షార్ట్ చూసి సేమ్ లాస్యమ్మ హడావిడి అయ్యే టైంకి ఎలా అయినా కిరణ్ తీసుకురావాలని 1 year back నుంచి నేను ఈ ప్లాన్లో ఉన్నాను. ఇదంతా దగ్గర 9 months నుంచి అవుతుంది. మొత్తం ఇదంతా కరెక్ట్గా అయ్యి మొత్తం వాళ్ళు ప్యాకేజ్ వేస్తాను, పార్సల్ వేసేస్తాను అని చెప్పే టైంకి తను మెచ్యూర్ అయింది. ఇంక వెంటనే అయిన సెకండ్ డే పార్సల్ పంపించారు. 5th డేకి ఇక్కడికి వచ్చింది. కరెక్ట్గా 5th day sorry టైంకి తమ్ముడి చేతుల మీదుగా మొత్తం సారీ అంతా ఇప్పించి మొత్తం ప్రతిదీ కూడా తను హ్యాపీగా తినే బాక్స్ ఓపెన్ చేసి మళ్ళీ మావి 4 years తర్వాత కిరణమాయిని చూసినట్టు అనిపించింది.
అప్పుడు ఫస్ట్ టైం బాక్స్ ఓపెన్ చేసినప్పుడు మీరు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారు మీ అమ్మాయికి, అది చూసి ఎలా ఫీల్ అయ్యింది?
4 years తర్వాత మావిని చూశాను, చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు అన్నట్టుగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలిద్దరు కూడా, బాబు పాప ఇద్దరు చాలా హ్యాపీగా అసలు మావయ్య మళ్ళీ వచ్చాడు అన్న హ్యాపీనెస్తో ఉన్నారు. ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఉన్నాం అందరూ, మళ్ళీ ఉన్నాడు అంతే.
ఎంత ఫీట్ అండి? ఎంత ఖర్చు పెట్టాల్సి వచ్చింది? ఎన్ని డేస్ పట్టింది ఆర్టిస్ట్కి?
ఆర్టిస్ట్కి అయితే 8 months 9 months పట్టిందండి.
8 months.
అంటే నాకు అక్కడికి రమ్మని చెప్పారు, నాకు అవ్వలేదు. నేను ఆన్లైన్లోనే మరి ఎవరికి తెలియకుండా చేయడం వల్ల నాకు అక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు. ఆన్లైన్లోనే మొత్తం నేను వీడియో కాల్స్ ద్వారానే నేను మొత్తం చేయించుకున్నాను. తడిసిపోద్దేమో తీసేయండి, లేకపోతే తడిసిపోతున్నాను అటు.
మీరు ఆ టచ్ ఫీల్ అవ్వగలుగుతారా?
పట్టుకొని వచ్చిన వెంటనే నేను గట్టిగా హగ్ చేసుకొని నేను వెంటనే ముద్దు పెట్టుకున్నాను. ఆ ఫీల్ ఇంకా అసలు నిజంగా వచ్చాడు అని నాకు అనిపించింది. అది ఇప్పుడు కూడా ఏదైనా ఇలా హ్యాండ్ పట్టుకున్న వాడి మొబైల్ ఎలా అంటే తనదే ఆ మొబైల్ కానీ
ఒకసారి మీరు ఎట్లా అనిపిస్తుంది? మాకు కూడా అంటే చాలా మంది మిస్ అవుతున్నారు.
ఏం లేదు, ఇలా తను హ్యాండ్ పట్టుకున్నట్టే ఉంటుంది నాకు, తనని పట్టుకున్నట్టే ఉంది అంతా ప్రతిదీ కూడా. తన ఐటమ్స్ అన్నీ కూడా, తన వాచ్, తన మొబైల్ ఎప్పుడు వాడే, తన స్పెట్స్ ఎప్పుడు ఇది తనే వాడేవాడు.
వాచ్ పెట్టారు, మొబైల్,
అప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా తన మొబైల్ ఇదే. తను అన్నీ గుర్తుగా దాచుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ తనకు పెట్టాం. మళ్ళీ
తన మెమొరీస్ అన్ని కూడా ఈ రూపంలో మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటున్నారు మీరు.
మళ్ళీ మళ్ళీ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఫంక్షన్ కూడా తనకి డ్రెస్ అది సెలెక్ట్ చేసుకున్నాము.
మీ అందరిలాగానే కాస్ట్యూమ్ కూడా రెడీ చేశారు.
మావయ్యలు అందరూ ఒకేలా ఉండాలి, మొత్తం వీళ్ళంతా కూడా మావయ్యలు అందరూ హ్యాపీగా తినతో పాటు మావయ్యలు అందరితో పాటు తిన ఉండాలి అని కాన్సెప్ట్తోనే ఉన్నాం.
మొన్న కూడా బ్రైడల్ మేకప్ లో మీరు అందరూ ఉన్నప్పుడు మళ్ళీ అదే డ్రెస్సింగ్ కూడా వేశారు.
మేమందరూ బ్రైడల్గా ఉన్నప్పుడు తిన్న బ్రైడల్గా చేసాము. మళ్ళీ ఫంక్షన్ హాల్కి ఫంక్షన్కి కూడా తనకి సూట్ అది బుక్ చేసుకున్నాము. ఫంక్షన్ హాల్కి కూడా తిన్ని సూట్లో తీసుకొచ్చి మళ్ళీ అక్కడ కూడా కొన్ని లాసమ్మకి సర్ప్రైజెస్ మావయ్యతో ఇవ్వాల్సినవి కూడా మళ్ళీ అక్కడికి ప్లాన్ చేస్తున్నాము తనకు సర్ప్రైజ్ కానీ.
అంటే మనుషుల మధ్య బంధాలు ఉన్నాయని తెలుసు, కానీ మరి ఇప్పట్లో కూడా ఇంత లేని వ్యక్తిని కూడా మన మధ్యకి తెచ్చుకునేటంత ప్రేమని మేము చూడలేదు. మీరు మంచి మెసేజ్ ఇస్తున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అంతా. మీకేమనిపిస్తుంది?
నాకు నా బామర్ది లేని లోటు నిజంగా ఉండేది. కానీ నా భార్య వాడిని నిజంగా రప్పించేసరికి నేనే షాక్ అయ్యాను. నేను అనుకోలేదు ఇంత బాగా ఇంత రూపుగా చేస్తారని. ఏదో చేస్తారు అనుకున్నాం కానీ ఇంత చక్కగా చేసి మాకు నిజంగా వాడు ఈ ఫంక్షన్లో తిరుగుతున్నట్టుగానే ఉంది. ఈవెన్
నిజానికి మనం ఎంత గ్రాండ్గా చేసినా మన చుట్టూ మన మధ్యలో ఉండే ఒక వ్యక్తి లేరు అంటే ఆ వెలితి కనిపిస్తూనే ఉంటుంది మన ప్రతి మూమెంట్లో కూడా. కానీ అది లేకుండా ప్లాన్ చేసుకోవడం అనేది చాలా గ్రేట్.
మాకు ఇప్పటికీ కూడా రాత్రి కూడా సడన్గా తిను అక్కడ లైట్ వేయి అని చెప్పేసి అన్నది తనతోటి. ఎవరో వాళ్ళ తమ్ముడు నిజంగా బతుకున్నట్టే రాత్రి మాట్లాడింది కొంచెం. లైట్ వేసి కిరణ్ అని అనేసింది గబుక్కుమని. నిజంగా వాడు ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నాం. నేను కూడా హాల్లోకి వెళ్తూ ఉంటే వాడు ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నాం. నిజంగా మేము ఈ విషయంలో మాత్రం నా భార్య చాలా హ్యాపీగా ఉన్నది వాడు వచ్చిన కాడి నుంచి.
ఒక ఆడపిల్లకి రియల్ గిఫ్ట్ ఏంటంటే బ్రదర్స్. ఎందుకంటే నాన్న తర్వాత అంత కేర్ తీసుకునే బ్రదర్స్, అన్నదమ్ములు ఉండడం అనేది గొప్ప అదృష్టం. సో మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, మీ తమ్ముడు మీ అన్నయ్య నిన్ను అలా చూసుకుంటున్నారు ఇలా అంటూ ఉంటారు కదా ఫ్యామిలీస్లో. సో వాళ్ళిద్దరిని చూసినప్పుడు మీకు ఏమనిపించేదండి?
లేదు, వీళ్ళు నాకు తెలిసినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉండేవారు. ఇద్దరికిద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఎప్పుడు కూడా గొడవ ఆడుకున్నా ఏం చేసుకున్నా నిమిషంలో నేను ఎన్నోసార్లు వీళ్ళిద్దరి మధ్యన కూడా సరదాగా కీచులాటలు పెట్టుకున్నా సరే ఇద్దరు ఒకటయ్యేవారు. నా పిల్లలు కూడా ఎక్కడ కిరణమాయని పట్టుకొని అసలు వదిలేవారు కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా వాడి బండి మీద ఎక్కువ తిరిగేవారు. నాతో కంటే వాడితో తిరగడమే ఎక్కువ ఇష్టం వాళ్ళిద్దరికీ. కానీ వాళ్ళు లేని లోటు మాత్రం ఎప్పటికీ మాకు పూడ్చలేనిది. కానీ ఈ విగ్రహం ద్వారా మాకు నిజంగా మాకు కిరణ్ తిరిగి వచ్చాడే అనిపిస్తుంది.
రాఖీ పండుగ వస్తుందండి. నిజానికి హడావిడులు చేస్తూ ఉంటాం గిఫ్ట్లు అవి ఇవి అని, కానీ రియల్గా రాఖీ మెసేజ్ మీ నుంచే తీసుకోవాలనిపిస్తోంది. సో ఇలా మీ తమ్ముడిని
ఎవ్రీ ఇయర్ నేను ఫోటోకి కడతాను. తను చనిపోయినా సరే తన ఫోటోకి ఎవ్రీ ఇయర్ కట్టి స్వీట్ పెట్టి తనకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి ఎప్పుడు ఫోటోకి చేస్తాను. ఇయర్ లక్కీగా తనకే డైరెక్ట్గా కట్టుకుని హ్యాపీగా ఇంకా ఉన్నాడు అని ఫీలింగే ఉంది మాకు. మనిషి లేడు అనిపించట్లేదు నాకైతే, ఉన్నాడని అనిపిస్తుంది.
సో లాస్ట్ ఇయర్ మీరు ఒక్కసారి ఎలా కిస్ చేస్తారు? నిజంగా మామయ్య ఇక్కడికి వచ్చేసారు, అమ్మ తెప్పించేసింది. ప్లీజ్. గ్రేట్, చాలా హ్యాపీ అనిపించింది కదండి ఇలా ప్లాన్ చేయడం. మీరందరూ కూడా అప్పుడు బాధపడి ఉండి ఉంటారు, ఒక వ్యక్తి లేడు, తర్వాత చాలా యంగ్ ఏజ్లో ఒక ప్రమాదంలో చనిపోవడం, మళ్ళీ తన ఫంక్షన్కి ఇలా తీసుకురావడం. అమ్మ ఏమనిపిస్తుంది ఇలా?
చాలా బాధ అనిపిస్తుంది. మా అబ్బాయి బామ్మరిది, మాకు కూడా బాధగానే ఉంది. ఇప్పుడు అలా తీసుకొచ్చిన వాళ్ళని మేము కూడా నిజంగా మా కిరణ్ ఉన్నాడు అనుకొని మేము సంతోషిస్తున్నాం.
మీకేమవుతారు?
చాలా మరిదవుతారండి. మంచి మనిషి అతను. మాకు చాలా హ్యాపీగా ఉంది అతను అలా చూసాక. మళ్ళీ ఉన్నాడనే ఫీలింగ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇంకా ఉన్నాడు వచ్చాడనే చాలా హ్యాపీగా ఉన్నారండి అందరూ.
అంటే మీ సంతోషాన్ని తిరిగి తెచ్చిన ఆర్టిస్ట్ పేరేంటండి?
తను కళాకార్ ఆర్ట్స్ అని చెప్పి తను ఎప్పుడు కూడా దీది దీది అనే పిలుస్తారు. తన పేరు కూడా నాకు తెలీదు. కళాకార్ ఆర్ట్స్ వాళ్ళది. వాళ్ళు ఎప్పుడు నాకు ఎక్కువ కాంటాక్ట్ ఓన్లీ ఫొటోస్ పంపించడం, ఇలా కావాలి తను మాడిఫికేషన్స్ చేయాలంటే నేను ముక్కు అలా ఉండదు ఇది ఇలా ఉండదు అని నేను చెప్పేదాన్ని. ప్రతిదీ వాళ్ళు మాడిఫికేషన్స్ చేసి నాకు ఇలా కాదు అలా కాదని ఇంకా అక్కడికి రమ్మన్నారు నన్ను. ముంబై వచ్చుంటే ఇంకా ఇంకా బాగా చేస్తాం దీది, మీరు ఒకసారి రండి అని చెప్పారు. కానీ నాకు రావడానికి అవ్వక అవన్నీ వీడియో కాల్స్లోనే నేను చేయించుకున్నాను.
కానీ మీరు అనుకున్నట్టు అవుట్ఫిట్ వచ్చిందండి?
నేను అనుకున్నట్టు వచ్చిందండి మొత్తం అంతా.
ఎన్ని అడుగులు అండి ఇది?
ఎన్ని అడుగులని కాదండి, అంటే నేను ఒక ఫోటో చూపించాను, తిను ఎంత సిట్టింగ్ పోర్షన్లో ఉన్నది ఫోటో ఇచ్చి మొత్తం అంటే సేమ్ ఇలాగే పోర్షన్ కావాలి, ఇవే షూ కావాలి, ఇది ఇలా కావాలి, డ్రెస్ చేంజింగ్ కావాలి, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డ్రెస్ చేంజింగ్ చేసుకోవాలి అన్నీ మాట్లాడి చేయించాను.
సిట్టింగ్ పోస్చర్లో ఉన్నది. సో ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మీరు డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి.
డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవచ్చు.
అంటే ఇంతకు ముందు మనం విగ్రహాలు చూసాం కానీ ఫొటోస్ కానీ అవన్నీ మనం ఫీల్ అవ్వలేం, ఉన్నారు అంటే ఉన్నారు వాళ్ళ జ్ఞాపకార్థంగా.
ఫీల్ అవ్వలేము.
కానీ ఇంత ఫ్లెక్సిబిలిటీ మనం ఫీల్ అవ్వగలుగుతున్నాం. నిజంగా ఒక రియల్ మనిషి మన ముందు ఉంటే తనకి ఏమైనా మనం ఇవ్వాలి అనుకున్న ముచ్చట్లు తీర్చుకోవాలనుకున్నా కూడా అనుకూలంగా మీరు ప్లాన్ చేసుకున్నారు.
అవునండి, అందుకని తను మొత్తం ఇంకా నాకు ఎలాగైతే ఉంటాడో తను అలాగే తనకి ఎలా అయితే నచ్చుతుంది అంటే తను ప్రతిదీ తనకి ఏ డ్రెస్ బాగుంటుంది, తనకి ఎలా ఉంటుంది అన్నీ కూడా మాకు మార్చుకోవడానికి వీలయ్యేలాగే నేను చేయించుకున్నాను మొత్తం కస్టమైజ్గా. మనం డ్రెస్ అది చేంజ్ చేసుకోవచ్చు.
ఎంత అయిందండి అంటే
ఎక్కువే అయిందండి మొత్తం.
చెప్పండి, పర్లేదు. చాలా మంది మేము కూడా ఒక ఆర్టిస్ట్ని చూపించినప్పుడు ఇలాంటి సిలికాన్ విగ్రహాలు తయారు చేసినప్పుడు చాలా మంది ఇంట్రెస్ట్ చూపించారు. మా పాపను మేము మిస్ అయ్యాం, మా పాపని ఈ బొమ్మ రూపంలో తెచ్చుకోవాలి అనుకుంటున్నామని, మా ఫాదర్ని మిస్ అయ్యామని ఇలా చాలా మంది ఉన్నారు.
మొత్తం 3,50,000 అయిందండి నాకు మొత్తం A to Z transport with transport రావడానికి 3.5
ట్రాన్స్పోర్ట్తో సహా.
ముంబై నుండి.
ముంబై రావడానికి అయింది. కానీ ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది. ఫస్ట్ 3.5 అని కొంచెం అమ్మో ఎక్కువ అనిపించింది, కానీ వచ్చాక అది చాలా తక్కువ అని అనిపించింది. హ్యాపీగా ఉంది నాకు.
గ్రేట్ అండి.
అంతేకాదండి, ఇప్పుడు బాబు కూడా లేరు అని మాకు అనిపించలేదు. బాబు నిన్న వచ్చిన కాంచి కూడా మళ్ళీ మా కిరణ్ అంటే మా మేనల్లుడు, మా చెల్లెలి కొడుకు వచ్చేసాడు, ఆహా సంతోషం అని అనిపించింది. సడన్గా మేము కూడా చాక్ అయిపోయినాం, మా మేనల్లుడు వచ్చేసాడు అంటే వీళ్ళిద్దరూ అక్క తమ్ముడు అని పేరుకే కానీ ఇద్దరు ఫ్రెండ్స్గా ఉండేవారు, చాలా క్లోజ్గా ఉండేవారు. ఎక్కడికి వెళ్ళా కూడా ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. అంత రక్త అంటే అంత బంధుత్వం వాళ్ళిద్దరూ కూడా నిజంగా చెప్పలేను. అంటే అక్క చెల్లెలని నెక్స్ట్ మళ్ళీ జన్మంటుంటే వీళ్ళు నిజంగా అక్క చెల్లెలుగానే మళ్ళీ పుడతారేమో, అక్క తమ్ముడిగానే పుడతారని అని నేను ఆశిస్తున్నాను. అంత ఫేవర్ అండి మా కోళ్ళకి తమ్ముడు అంటే అంత ప్రాణం. అలాగే మా మనవరాలకి కూడా వాళ్ళ మేనమామ అంటే చాలా ప్రాణం, చాలా ఇంకా ఎక్కువ మా అబ్బాయితో కంట మా మనవరాలు మా మేనల్లుడితోటి ఎక్కువ తిరిగేది. ఆయనతోటి వెళ్ళి బండి మీద వెళ్ళడం చేయడం, మామయ్య మామయ్య అని అనడం, ఏమైనా కావాలంటే అతన్నే అడగడం, ఇతను మా అబ్బాయి గారిని మా అబ్బాయిని అడగకంట ఎక్కువ మా మేనకోళ్ళు వాళ్ళ మామయ్య గారిని అడిగేది. నిజంగా వీళ్ళిద్దరూ ఫ్రెండ్సే కాదండి, నిజంగా అక్క తమ్ముళ్ళే.
లాస్ట్ ఇయర్కి మీరు ఈ ప్రోగ్రామ్ ఎంత గ్రాండ్గా చేసినా కిరణ్ గారు లేని లోటు అయితే ఉంటూనే ఉండేది. ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్ళు ఉంటూనే ఉండేవి.
మొన్నటి వరకు మాకు అలాగే అనిపించిందండి. కానీ నిన్న ఆయన వచ్చిన కాంచి వండిన కాంచి ఈ న్యాచురల్గా మనిషి వచ్చి ఉన్నాడు, వచ్చేసాడు మా కిరణ్ అన్న టైప్ వచ్చేసిందండి మాకు అందరికీ కూడా. చాలా నిజంగా చాలా ఫీల్ అయ్యాను, ఆనందం అయింది. డబ్బులు పోతే పోనండి, ఎప్పుడైనా సంపాదిస్తాం, కానీ నిజంగా మనిషిని మా కోళ్ళకి ఆ ఐడియా రావడం మేము చాలా సంతోషం పడిపోయాం.
గ్రేటే. ఇంకా అది ఐడియా రావడం మటుకు ఆవిడకి నిజంగా చాలా గ్రేటే, మంచి ఐడియా వచ్చింది. మేము అందరం చాలా సంతోషం, మేమే అని కాదండి, మొత్తం ఈది అంతా కూడా చాలా సరదా పడిపోయారు. అమ్మ కిరణ్ వచ్చేసాడా, కిరణ్ వచ్చేసాడా అన్నట్టు టైప్ వచ్చేసిందండి. అంత బాగుంది.
వచ్చాడు అన్నట్టుగా ఉన్నది అంతేగాని 4 సంవత్సరాలు నా అన్నీ అవుతాను.
మీరేమవుతారండి? చెప్పండి.
అదే 20లో యాక్సిడెంట్ అయింది, చనిపోయారు. 4 సంవత్సరాలు సడన్గా రాకపోతే ఏమంటే అంటే ఫారెన్ వెళ్ళి వస్తారు కదండి, అలాగ వచ్చినట్టు 4 సంవత్సరాలు మేము మిస్ అయ్యాం. వెంటనే వచ్చాడు, మనకి ఇంకా ప్రాబ్లం లేదు అని ఒక ఆనందం మాకు కలిగింది.
అంటే ఇంకా మీరు ఆ 4 సంవత్సరాలు మర్చిపోతే గనక మీరు ఏ మనిషిని ఇక మిస్ అవ్వలేనట్టే.
అవును, అవును.
ఆ రూపంలో తను ప్లాన్ చేశారు.
ఆ రూపంలో అంటే ఇంకా అది క్యాంప్ వెళ్ళాడు, మనకి ఇంకేదో వెళ్ళి వచ్చాడు మనం అనుకున్నాం. అంటే మనకి మిస్ అవుతుంది బాధపడుతున్నాం, కానీ సడన్గా వచ్చేసరికి మనకి ఇంకా మన కిరణ్ మనకు వచ్చాడు ఇంకా అన్నట్టుగా మనం అందరూ ఫీల్ అవుతున్నాం.